Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ, నీకు ఈ వ్యక్తి వల్ల నీకు ఎంతో చెడు జరగబోతుంది. రాబోయే గురువారం రాత్రి పన్నెండు గంటల లోపల ఈ యొక్క వ్యక్తిని నువ్వు దూరం పెట్టు, లేకపోతే నీ బంధం దూరం అయిపోతుంది. నీకు ఈ యొక్క సందేశం నువ్వు విన్న వెంటనే ఆ వ్యక్తిని దూరం పెడితేనే నీకు మంచిది. జాగ్రత్తగా ఈ సాయి మీద నమ్మకం ఉంచి కొంచెం ఆలకించి విను, నిర్లక్ష్యం మాత్రం అస్సలు చేయవద్దు తల్లి అని బాబాగారు మనకు ఒక మంచి శ్రేయస్కరమైన ఒక మంచి వార్త చెప్పబోతున్నారండి. ఏం చెప్పబోతున్నారు బాబాగారు అని చూడబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. మనకు బాబాగారు ఏది చెప్పినా కూడా అందులో అక్షర సత్యం అనేది ఉంటుంది. దానివల్ల మన జీవితానికి మంచి అనేది తప్పకుండా జరుగుతుంది. కాబట్టి ఈరోజు బాబాగారు మన మంచి కోసం ఎవరిని దూరం పెట్టమంటున్నారు, ఏం చేయమంటున్నారు, మనకు వచ్చే ఆపద ఏంటో తెలుసుకుందాం. బిడ్డా, నీకు ఒక వ్యక్తి ద్వారా చాలా ఆపద పొంచి ఉంది. ఆ ఆపద అనేది నీ శరీరానికి కాదు, మనసుకి. మనసుకే కాదు తల్లి, నీ జీవితానికే ఒక ముప్పు తెచ్చిపెట్టబోతుంది. ఆ వ్యక్తిని ఖచ్చితంగా నువ్వు దూరం పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆ వ్యక్తిని దూరం పెడితేనే నీ యొక్క జీవితం అనేది మంచిగా ఉంటుంది. లేకపోతే అయ్యో నేను ఎక్కడ తప్పు చేశాను, నా జీవితం ఎందుకు ఇలా అల్లకొల్లాలమైపోయింది అని జీవితాంతం బాధపడాల్సి వస్తుంది. ఆ వ్యక్తిని నీకు నువ్వే తెలుసుకోవాలి. తెలుసుకొని ఖచ్చితంగా ఆ వ్యక్తిని దూరం పెట్టినప్పుడే నీ జీవితం సంతోషకరంగా ఉంటుంది. బాబా, ఎవరు బాబా నా జీవితంలో ఇలాంటి వ్యక్తి ఉన్నారా అని నువ్వు ఆశ్చర్యపడచ్చు. నీ మంచి మనసుకి నీకు అందరూ మంచి వాళ్ళలా కనిపిస్తారు. నువ్వు ఈ సాయి బిడ్డవి, ఈ బాబా భక్తునివి కాబట్టి నీ స్వచ్ఛమైన నిర్మలమైన మనసు నీకు ఉందమ్మా. కానీ అలాంటి వారు నీ చుట్టూ అందరూ అలాగే ఉంటారని అనుకోవద్దు. నీ మంచితనాన్ని, నీ యొక్క నిర్మలమైన మనసుని, వీటన్నిటినీ ఆసరాగా తీసుకొని నీకు చెడు చెయ్యాలని, అలాగే నీ యొక్క జీవితాన్ని నాశనం చెయ్యాలి, నీ యొక్క ప్రాణానికి ప్రాణమైన నీ బంధాన్ని దూరం చేయాలని చూస్తున్నారు. అలాంటి బంధం దూరమైతే నీ యొక్క బతుకు చ బుగ్గిపాలు అవుతుందని వాళ్ళకి తెలుసు. నీకు ఇష్టమైన బంధాన్ని దూరం చేస్తే నువ్వు బాధపడతావని కూడా తెలుసు. అయినా ఆ బంధాన్ని దూరం చేయటానికి, నీ సంతోషకరమైన జీవితాన్ని నాశనం చేయటానికి కంకణం కట్టుకుని ఉన్నారు. ఆ మూడో వ్యక్తి వల్ల నీ జీవితం నాశనం అవటం నువ్వు ఒప్పుకోకూడదు. ఎప్పుడు కూడా ఆ యొక్క అవకాశం వారికి ఇవ్వకూడదు. అందుకే ముందు జాగ్రత్తగా ఈ బాబానే నమ్ముకున్న నీకు ముందు జాగ్రత్తగా చెబుతున్నాను. కాబట్టి ఆ వ్యక్తిని గమనించు. ఇప్పటికే నీకు అర్థమై ఉండాలి. ఆ వ్యక్తి ఎవరైనా కావచ్చు, నీ కొత్త పరిచయ వాళ్ళ వల్ల లేదా నీ పాత స్నేహితుల వల్ల, నీ యొక్క కుటుంబీకులు, స్నేహితులు, పక్కింటి వాళ్ళు, నీ యొక్క పనిచేసే స్థలంలో వ్యక్తులు ఎవరైనా కావచ్చు. నీ యొక్క జీవితాన్ని నాశనం చేయటానికి వాళ్ళు పొంచి ఉంచారని నువ్వు గుర్తించాలి. వారు నీకు వెన్నపూసని కత్తిలా నీకు మెత్తని చల్లటి మాటలు చెబుతూ ఉంటారు. కానీ ఆ మాటలు విని నువ్వు నీ బంధాన్ని దూరం చేసుకుంటున్నావు. నీ బంధం నీకు జీవితాన్నిచ్చిన, నీకే జీవితమైన, నీకు ఇష్టమైన ఆ బంధం మీద అనుమానాలు, మనస్పర్ధలు, అపోహలు కల్పిస్తున్నారు. వాటిని నువ్వు చెప్పుడు మాటలుగా విని నువ్వు నీ యొక్క బంధమైన నీ ఇష్టమైన వ్యక్తి మీద నువ్వు అనుమానపడి గొడవలు సృష్టించుకుంటున్నావు. నీ మీద వాళ్ళకి విరక్తి కలిగేలా ప్రవర్తిస్తున్నావు. కొన్ని కొన్ని ఎంతగానో వాళ్ళు బాధ పెట్టుకుంటున్నారు. అది నీ మనసు గాయపరుస్తుందని చెప్పకుండా నీ మీద విరక్తి కలిగేలా నువ్వే చేసుకుంటున్నావని చెప్పచ్చు. దాన్ని జాగ్రత్తగా నువ్వు గమనించు. ఎందుకు అప్పుడు ఎలా ఉన్నారు నా యొక్క భాగస్వామి, నాకు ఇష్టమైన బంధం అప్పుడు ఎలాగున్నారు, ఇప్పుడు ఎలా ఉన్నారు, నేను ఏం మార్చుకోవాలి, ఎక్కడ నేను తప్పు చేస్తున్నాను అని నీకు నువ్వే తెలుసుకోవాలి. ఎందువల్ల నా మనసు ఇలా మారింది, నా బంధం ఎందుకు నాకు కొంచెం కొంచెం దూరం అవుతుంది అని నువ్వు తెలుసుకోవాలి. నీకు చెప్పుడు మాటలు ఎక్కించి నీలో అనుమానం అనే ఒక బీజాన్ని నాటిన ఆ వ్యక్తిని దూరం పెట్టాలి. నీ యొక్క బంధాన్ని బలం పరుచుకోవాలి, పూర్తిగా నమ్మాలి. నువ్వు ఇతరులు చెప్పే మాటలు నమ్మకుండా నీ యొక్క బంధం పైన నమ్మకం ఉంచి భరోసా ఉంచావంటే నీ జీవితం సాఫీగా ఉంటుంది. ఎందువల్లంటే చివరి వరకు ఈ యొక్క చెప్పుడు మాటలు చెప్పేవాళ్ళు నీకు తోడుండరు తల్లి. నీకు తాళి కట్టిన బంధం, నీకు సొంతమైన బంధం మాత్రమే ఉంటుంది. అలాగే నీ యొక్క జీవితంలోకి వచ్చిన భాగస్వామి భర్త కానీ భార్య కానీ అయి ఉండొచ్చు. అలాగే ప్రాణానికి ప్రాణంగా ప్రేమించుకున్న ప్రేమికులై ఉండొచ్చు. వీళ్ళని విడగొట్టడానికి వాళ్ళకి వచ్చే ఆనందం మీరు సంతోషంగా ఉంటే చూడలేక కావచ్చు, లేదా మీ యొక్క బంధం మీద వాళ్ళు ఇష్టపడి ఉండొచ్చు. ఏదైనా కారణమైనా కూడా మీ కాపురంలో, మీ కుటుంబంలో, మీ యొక్క సంతోషంలో చిచ్చు పెట్టడానికి ముందున్నారు. ఆ యొక్క విషయాన్ని నువ్వు స్పష్టంగా గ్రహించాలి తల్లి. అప్పుడే నీ జీవితం బాగుంటుంది. ఇప్పటికే ఆ వ్యక్తి ఎవరు అని నీ మనసుకు తోచే ఉంటుంది. కానీ ఆ వ్యక్తి అవునా కాదా, మంచివారా చెడ్డవారా అనే ఒక అపోహలో నువ్వు ఉన్నావు, అనుమానంలో నువ్వు ఉన్నావు. నమ్మాలా వద్దా, మంచివారిగానే ఉన్నారే, మంచిగా మాట్లాడుతున్నారే అనే ఒక అనుమానం కూడా నీకు కలగచ్చు.
కానీ నువ్వు వాళ్ళతో దూరంగా ఉండు అంటే వాళ్ళ మాటలు వినొద్దు అని అర్థం. వాళ్ళు చెప్పుడు మాటలకి నువ్వు అలాగే వాళ్ళకి దాసోహం పలికి వాళ్ళు చెప్పిందే నిజం అని నమ్మద్దు అని ఉద్దేశం. అలా ఏది నిజం, ఏది నమ్మాలి, ఏది నమ్మకూడదు అని తెలుసుకోవాలి. అలా ఇప్పుడు నా బంధంతో నేను ఎలా మాట్లాడాలి, నా భాగస్వామిని నేను ఎలా అర్థం చేసుకోవాలనే మీద నీ మనసు ఉండాలి. నీ యొక్క నిర్మలమైన మనసు నీ దగ్గర ఉన్నా దాన్ని చెడగొట్టడానికి, ప్రశాంతతని పోగొట్టడానికి నీ చుట్టూనే కాచు కూర్చున్న ఆ వ్యక్తిని ఖచ్చితంగా దూరం పెట్టు. ఆ వ్యక్తి మగ ఆడ ఎవరైనా కావచ్చు, అది నీకు మాత్రమే తెలుసు బిడ్డ. కాబట్టి ముందుగా నీ బాబా చెబుతున్నాను కదా, జాగ్రత్తగా విను. జాగ్రత్తగా విని నువ్వు జాగ్రత్త పడకపోతే నీ కాపురమే నాశనమయ్యేది, నీ యొక్క ఆనందమే దూరమయ్యేది. ఈ జీవితం నీది, నీ బ్రతుకు నువ్వే కదా బ్రతకాలి. అలాగే నీ యొక్క చెడిపోతున్న జీవితాన్ని, నీ యొక్క కుటుంబాన్ని, నీ బంధాన్ని, దూరమవుతున్న వాటిని అన్నిటినీ చక్కగా సరిచేసుకొని, అర్థం చేసుకొని దాన్ని చక్కదిద్దుకోవాల్సిన బాధ్యత నీ మీద ఎంతైనా ఉంది. ఖచ్చితంగా అది నువ్వే ఆలోచించి తీరాలమ్మా. లేనిపోని ఏ అపోహలనేది మనసులో పెట్టుకోవద్దు. పూర్తిగా నీ యొక్క బంధాన్ని నమ్ము. సర్వం నీవే, జీవితాంతం నీవే, జీవితాంతం నీకు వారే అన్న భావాన్ని ఎప్పటికీ వదులుకోకు. నమ్మకం, నిజాయితీ అనేది మనిషిని ఎంతగానో నిలబెడుతుంది. నిజాయితీగా ఉంటే ఆఖరికి ఆ నిజాయితీయే నిన్ను గెలిపిస్తుంది. ఇప్పుడు ఎన్ని అపోహలున్నా కూడా నిజాయితీ మాత్రం ఎప్పటికీ వదలద్దు. కానీ ఇప్పుడు నీకున్న పొంచి ఉన్న ప్రమాదం ఒక వ్యక్తి అని చెప్పాను కదా, ఆ వ్యక్తిని మాత్రం దూరం పెట్టు. తప్పకుండా నీ జీవితంలో నీకు అన్ని అద్భుతాలు జరుగుతాయి. ఇక నీకు జాగ్రత్త చెప్పాను. నీకు ఒక చెడ్డ వ్యక్తి నీ జీవితంలో ఉన్నారు, వారిని దూరం పెట్టు అని చెప్పాను. కానీ నీకు ఆపద ఉంది అని చెప్పిన వాణ్ణి నీకు శుభవార్త ఉంది అని చెప్పకుండా ఉంటానా? తప్పకుండా నీకు శుభవార్త ఉంది. ఏంటో తెలుసా బిడ్డ? ఒకటి కాదు, ఎన్నో శుభవార్తలు, ఎన్నో మంచి నీకు చేకూరబోతుంది. ఎందువల్లంటే ఇప్పటి వరకు నీ జీవితంలో జరగదు అన్న విషయం తప్పకుండా జరగబోతుంది. నీకు ఏదైతే దక్కాలి అని నువ్వు కోరుకుంటున్నావో అది తప్పకుండా దక్కుతుంది. నువ్వు సాధించాలి అనుకున్నది సాధిస్తావు. నీకు విజయయోగం ఇప్పుడు పట్టింది. విజయయోగం నీకు ఆరంభమైంది కాబట్టే ఇప్పుడు ఈ sai palukulu నువ్వు వినగలుగుతున్నావు. నీకు ఈ బాబా మాటలు నీ చెవిన పడి నీకు మంచిని చెడుని తెలియచేసే ఒక మాటలు నువ్వు వినగలుగుతున్నావంటే నీకు అదృష్టం వచ్చిందని. కాబట్టి నీకు యోగం పట్టింది బిడ్డ, అంతా మంచిగానే ఉంటుంది. ఏదైనా సరే నీకు ఒక విజయవంతంగా నీ జీవితంకి అందుతుంది. కాబట్టి ఇక దేనికి నువ్వు చింతించవద్దు. కానీ చిన్న చిన్న జాగ్రత్తలు అనేవి చేసుకో. ఎవరి మాటలు కూడా గుడ్డిగా నమ్మి వెళ్ళవద్దు. నీ యొక్క సంతోషాన్ని నువ్వే చెడుపుకోవద్దు. నీ మనసుకి ఇది సరి అనిపిస్తుందా అది మాత్రమే చెయ్యి. ఇతరులు చెప్పిన మాటలు అనేది వారికి అనుకూలంగా ఉంటాయే తప్ప నీకు అనుకూలంగా ఉండవు. నీ మనసుకు ఏది అనుకూలంగా ఉంటుంది, ఏది నీకు మంచిది అని నీకు మాత్రమే తెలుసు, ఇతరులకు కాదు. కాబట్టి నీ మనస్సాక్షిని మొదట నమ్ము. నీ మనస్సాక్షి ఇది చెయ్యొద్దు అంటే అది ఎప్పటికీ చేయకు. ఎందుకంటే నీ జీవితం నిన్ను నువ్వు అర్థం చేసుకున్నంతగా ఇతరులు ఎవ్వరు కూడా అర్థం చేసుకోవాలని గుర్తుంచుకో బిడ్డ. ఈ సాయి మాట ఎప్పుడు కూడా నువ్వు నిర్లక్ష్యం చేయవు. కాబట్టి నీకు రాబోయే శుభవార్తలు ఉన్నాయి, మంచి యోగం ఉంది. అంతేకాకుండా నీకు అదృష్టం కూడా ఉంది. నీకు చెడు అనేది పొంచి ఉన్నా దాన్ని అడ్డుకునేందుకు ఈ సాయి ఎప్పుడూ ఉన్నాను కదా. నీకు చెడు రాబోతుంది అని చెప్పటానికి కూడా నీ బాబానే కదా ముందు ఉండి ఈ విషయాన్ని తెలియపరుస్తున్నాను. కాబట్టి నీ బాబా ఎప్పుడూ నీకు అండగా ఉంటాను. ఈ సాయిని నమ్ముకున్న నీకు ఎలా వదిలిపెడతాను చెప్పు. నమ్మకంతో ఉండు, అంతా మంచే జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.